సెంటీమీటర్ సంధిస్తే కిలోమీటర్ దూసుకుపోయేటువంటి విజేతలు ఉంటారు. కాబట్టి 100% మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రిపరేషన్ వదిలిపెట్టొద్దు సుమా. ఆ ప్రిపరేషన్ని అలాగే కొనసాగించండి. సాగిపోవడమే, ఆగిపోవడం అనేటువంటిది ఉండొద్దు DSC ప్రిపరేషన్లో. నమస్తే మిత్రులారా, తెలంగాణలో DSC అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది? ఎందుకంటే ఒకసారి ఏమో 2 టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయని చెప్తారు, మరొకసారి ఏమంటారు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటారు. ఒకరోజు పేపర్లో ఏమొస్తుంది, మళ్ళీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అంటారు. ఇవన్నీ కూడా జాబ్ క్యాలెండర్లో మాత్రము DSC అనేటువంటిది ఫిబ్రవరిలో వస్తుంది అనేటువంటిది ఇచ్చారు. ఫిబ్రవరి వస్తుందో లేదో ఇంకా ఇవన్నీ వచ్చి దాని మొదలు పడ్డాయి. ఇప్పుడు వచ్చినటువంటి సమస్య ఏంటంటే మరి DSC ఎప్పుడు ఉంటుంది? ఎమ్మెల్సీ ఎలక్షన్ల కోడ్ అనేటువంటిది మార్చి 8 వరకు ఉంది. మళ్ళీ గ్రామ పంచాయతీ ఎలక్షన్ అనేటువంటిది చెప్తూ ఉన్నారు. మరి ఈ ప్రిపరేషన్ టైంలో మనం ఏం చేయాలి, ఏ రకంగా ఉండాలి, అసలు DSC ఎప్పుడు ఉండడానికి అవకాశం ఉంది? మళ్ళీ టెట్ అనేటువంటిది ఏప్రిల్లో ఉంటుందని చెప్పారు. మళ్ళీ టెట్ అనేటువంటిది వస్తే మళ్ళీ DSC అనేటువంటిది పోస్ట్పోన్ అవుతుందా? రకరకాలమైనటువంటి సమస్యలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మన యొక్క ఆలోచన ధోరణి ఎలా ఉండాలనేటువంటిది, ప్రిపరేషన్ ప్లాన్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఫ్రీ ఇంగ్లీష్ క్లాసెస్ కోసం మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి. మెయిన్గా చూసినట్లయితే ఇంగ్లీష్కి సంబంధించినటువంటి PDF కూడా మీకు ఫ్రీగా, క్లాసులు కూడా ఫ్రీగా ఉన్నాయి. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ప్రధానంగా అసలు DSC ఎప్పుడు ఉంటుంది క్లారిటీగా చెప్పండి సార్. సార్ ఒక విషయం చెప్తున్నా వినండి. పేపర్లో అసలుకి ఈరోజు కూడా వచ్చింది మనకేమని, ఫిబ్రవరి 15 లోపలనే దాదాపుగా మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఉండొచ్చు అనేటువంటిది మంత్రి గారే చెప్పారు. అంటే అవి ఎన్ని రోజులు జరుగుతాయి? 3 విడతల్లో ఉంటాయి కామన్గా. ఒకవేళ ఆ 3 విడతల్లో ఎంత టైం ఇవ్వచ్చు? దాదాపుగా 10 నుంచి 15 రోజులు ఇస్తారు. అంటే దాదాపుగా 20 రోజుల నుంచి 30 రోజులు అయితే జరుగుతుంది. అంటే ఫిబ్రవరి 15కు వస్తే మార్చి 15 వరకు ఎలక్షన్లు జరుగుతాయి. దాని తర్వాత ఒక 1 వీక్ అనేటువంటిది మళ్ళీ ఎలక్షన్ కోడ్ అనేటువంటిది ఉంటుంది. అంటే దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మార్చి 15 నుంచి మార్చి 20 వరకు మనకైతే కోడ్ అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంది. మరి అప్పటి వరకు నోటిఫికేషన్ రావా సార్? రావు సార్. ఏంటి సార్, ఎప్పుడు అనుకున్నా ఈ DSC అనేటువంటిది ఎప్పుడు ప్రిపేర్ కావాలనుకున్నా ఈ అంతా గందరగోళమే ఉంటుంది సార్, ఏం చేయాలో అర్థం కాదు సార్ అని చాలామంది చెప్తుంటాం. నిజంగా అట్లనే ఉంటుంది. వేరే ఎగ్జామ్కి ఏమో కానీ DSCకి మాత్రం ఇదే రకంగా ఉంటుంది. నిజంగా చెప్పాలంటే చాలా డిస్టర్బ్గా ఉంటుంది. అసలు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఏ రకంగా ఉండాలో అర్థం కానటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మరి మార్చి లాస్ట్ వీక్లో వస్తుందా? నేనేం చెప్తున్నా అంటే గవర్నమెంట్ ఏ కొద్దిగా టైం దొరికినా కానీ నోటిఫికేషన్ వేయడానికి ప్రయత్నం చేస్తుంది, చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు మిత్రమా. కాబట్టి ఒకవేళ మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఉంటే మార్చి లాస్ట్ వీక్లో వేయడానికి అవకాశం ఉంటుంది గవర్నమెంట్కు, కాబట్టి అప్పుడు వేయిస్తుంది. దాంతోపాటుగా ఏమవుతుంది మళ్ళీ ఏప్రిల్లో, అంటే ఒకవేళ మార్చిలో కాలేదనుకోండి, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కూడా అటు ఇటు అయినాయి అనుకోండి, ఏప్రిల్లో తప్పకుండా వేయాల్సిందే. మళ్ళీ ఒక సమస్య వచ్చి పడుతుంది. సరే, ఏప్రిల్లో మళ్ళీ మనకు టెట్ ఎగ్జామ్ అనేటువంటిది నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. మరి అదెట్లా సార్ ఇస్తారు? ఓన్లీ 45 డేస్ మాత్రమే టైం ఇస్తారు టెట్ ఎగ్జామ్కు. ఎందుకంటే గత DSC కంటే ముందు టెట్ ఎగ్జామ్ పెట్టింది గత గవర్నమెంట్, ఓన్లీ 45 డేస్ ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ మనము ఏమనుకున్నాము, పోస్ట్పోన్ చేయాలనుకున్నాము, అది కాలేదు. 45 డేస్లోనే నిర్వహణ చేశారు కాబట్టి 45 డేస్ ఇస్తారు. టెట్ వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి సుమా. ఆ 45 డేస్ తర్వాత DSC exam conduct చేస్తారు. మళ్ళీ వీళ్ళు కొట్లాడతారు, ఏమని కొట్లాడతారు, సార్ మేము మొన్ననే టెట్ ఎగ్జామ్ పెట్టారు, ఇప్పుడు మేము మాకు టైం కావాలి ప్రిపేర్ కావడానికి, మళ్ళీ వీళ్ళు కొట్లాడతారు. అంటే నేనేం చెప్తున్నా అంటే వీళ్ళు కొట్లాడినా కొట్లాడుకోకుండా ఏం చేసినా ప్రభుత్వం అనుకుంటే మాత్రం పెడుతుంది. ఎందుకంటే మనం ఎంత గగ్గోలు పెట్టినా గ్రూప్ 2 ఎగ్జామ్ కావచ్చు, గ్రూప్ 1 ఎగ్జామ్ కావచ్చు, లేకుంటే గతంలో రాసినటువంటి DSC exam కావచ్చు, పోస్ట్పోన్ చెయ్యలేదు అనే విషయం అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనకు మార్చి లాస్ట్ వీక్లో నోటిఫికేషన్ వస్తే April, May, June compulsory exam ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. మనము అయితే దీనికోసం రెడీ అయి ఉండాలి. ఎందుకు చెప్తున్నా మిత్రులారా అంటే ఇప్పుడు ఒక క్లారిటీ ఇచ్చాను మీకు, ఏమని జూన్లో ఎగ్జామ్ పక్కా అనేటువంటిది క్లారిటీ ఇచ్చారు, DSC exam అది కూడా. మళ్ళీ ఇది ఎప్పుడు ఉంటుంది సార్ టెట్ ఎగ్జామ్ అనేటువంటిది? ఏప్రిల్లో నోటిఫికేషన్ అని చెప్పారు, మేలో కంపల్సరీగా ఉంటుంది, 1 మంత్ డిఫరెంటే ఉంటుంది. ఆ యొక్క టైంలోనే నువ్వు ప్రిపేర్ అయి ఉండాలి. కాబట్టి ఈ సిచ్యువేషన్లో నువ్వేం చేయాలంటే నీకు టైం ఉంటే 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు రివిజన్ చేయాలి. ఏ టాపిక్ అయితే డిఫికల్ట్ అనుకుంటామో ఆ టాపిక్ పైన పట్టు సాధించడానికి ప్రయత్నం చేయాలి. 100% ప్రీవియస్ పేపర్లు, ప్రాక్టీస్ పేపర్లు ప్రాక్టీస్ చేయడానికి అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా వాటిని కూడా రివిజన్ చేయడానికి ప్రయత్నం చేయాలి. చాలామంది చేస్తున్నటువంటి తప్పేందంటే ప్రీవియస్ పేపర్లను రివిజన్ చేయండి, ప్రాక్టీస్ పేపర్లను కూడా రివిజన్ చేయండి. ఇది నేను ఇచ్చేటువంటి సలహా మీకు. కాబట్టి 100% నువ్వు అనుకుంటే తప్పకుండా సాధించగలవు. కానీ ఇప్పుడు నువ్వు డీవియేట్ అయ్యి కొద్దిగా డిస్టర్బ్ అయ్యి కొద్దిగా పక్కన జరిగావనుకోండి, పోటీలో నుంచి తప్పుకున్నట్టే సుమ గుర్తుపెట్టుకో. అంటే DSC ఎగ్జామ్లో మహానుభావులు ఉంటారు, కానీ ఇట్లా మనము కొద్దిగా పోటీలో ఇట్లా తప్పుకున్నట్టు చేస్తే అయిపోయా దూసుకుపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకని చెప్తారు కదా, సెంటీమీటర్ సంధిస్తే కిలోమీటర్ దూసుకుపోయేటువంటి విజేతలు ఉంటారు. కాబట్టి 100% మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రిపరేషన్ వదిలిపెట్టొద్దు సుమా, ఆ ప్రిపరేషన్ని అలాగే కొనసాగించండి. మీకు డిఫికల్ట్గా ఉన్నటువంటి టాపిక్స్ ఇంకా సొంత నోట్స్ అనేటువంటిది ప్రిపేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. క్లారిటీగా సొంత నోట్స్ ఎలా తయారు చేసుకోవాలి, ఏ రకంగా చేసుకోవాలి, దానివల్ల బెనిఫిట్ ఏంది, దానివల్ల కొన్ని నష్టాలు కూడా ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా వేరే వీడియోలు చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే కామెంట్ చేయండి. నీకు క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో చేశాను కాబట్టి తప్పకుండా మనకు జూన్ తప్పకుండా DSC exam ఉంటుంది. అదేవిధంగా జూలైలో కంపల్సరీగా పోస్టింగ్ అనేటువంటిది ఇస్తారు. ఇది పక్కా రాసి పెట్టుకో. ఇది 100% నీ ప్లాన్ ఆధారంగా చేసుకొని ఉండాలి. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్లు ఎప్పుడు ఉంటాయనేటువంటి క్లారిటీ లేదు. సర్పంచ్ ఎలక్షన్లో క్లారిటీ వచ్చిందనుకో ఇంకా అయిపోతుంది. డేట్ ఏమైనా అటు ఇటు అయితే తప్పకుండా మీకు అప్డేట్ చేస్తుంటాను. చాలా జాగ్రత్తగా డిమోటివేట్ కాకు మిత్రమా, 100% నువ్వు ముందుకు కొనసాగుతూనే ఉండాలి. సాగిపోవడమే, ఆగిపోవడం అనేటువంటిది ఉండొద్దు DSC ప్రిపరేషన్లో. ఆ రకంగా నీ ప్రిపరేషన్ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో లైక్ చేసి ఉంటా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.